హాయ్ లడ్డు, లడ్డు తిన్నావా లడ్డు? ఈ వీడియోలో నేను 5వ తరగతి చదువుతున్నప్పుడు, అంటే 10 సంవత్సరాల పిల్లడప్పుడు హైదరాబాద్ గురించి ప్రత్యేకత కొన్ని చెప్పారు. హైదరాబాద్ గొప్పతనాల గురించి టీచర్ చెప్పారు. 5వ తరగతిలో హైదరాబాద్ గురించి ఒక సబ్జెక్ట్ ఉన్నప్పుడు దాంట్లో బేగంపేట విమానాశ్రయం, చార్మినార్, గోల్కొండ, ఇవి వీటి గురించి ముఖ్యంగా కొన్ని విషయాలు చెప్పి, లేరా అన్నాడు. ఎవరు? మా సుబ్రహ్మణ్య పిల్లేరు. ఆయన 5వ తరగతిలో సుబ్రహ్మణ్య పిల్లేరు బాగా మంచి పాఠాలు చెప్పాడు, పాపం మంచోడు. ఇప్పుడు లేరు ఆయన, స్వర్గస్థులైనారు. అయితే లడ్డు నన్ను లేపుతానే బేగంపేట విమానాశ్రయం ఎక్కడుంది రా అని అడిగాడు. సార్ హైదరాబాద్ సార్ అన్న. కూర్చోన్నాడు. ఇంకొకరు లేపారు, చార్మినార్ ఎక్కడుంది అన్నారు, హైదరాబాద్లో. ఇలా గోల్కొండ ఎక్కడుంది అని ఇంకొకరు లేపారు, చెప్పలే. రే నువ్వు లేరా అని చెప్పి ఇంకొకరిని లేపారు. అతను చెప్పారు, చంపదెబ్బ లేపించారు ఒక 5వ తరగతిలో, ఎర్రరాజపల్లి మీ బావాల ఊర్లో. అయితే అప్పుడు నేను నేర్చుకునేది కాదు నాన్న, హైదరాబాద్ ఎక్కడుంది, నేను వెళ్ళాలా, హైదరాబాద్ చూడాలా, హైదరాబాద్లో బేగంపేట విమానాశ్రయం ఎక్కడుంది, ఎప్పుడోకప్పుడు నేను ఎక్కాలా నాన్న, ఇంతవరకు నేను ఎక్కలా, నా వయసు 50 సంవత్సరాలు, నేను ఫ్లైటు హెలికాప్టర్లు ఏం ఎక్కలా, బస్సు ట్రైన్ తప్ప ఏం ఎక్కలేదు కొడుక. బట్ అప్పుడు పడింది నాకు, నేను ఫ్లైట్ ఎక్కాలా, బేగంపేట విమానాశ్రయం హైదరాబాద్లో ఎక్కడుంది, నేను బేగంపేట విమానాశ్రయం చూడాలని. బేగంపేట విమానాశ్రయం చూశాను. ఎందుకు వెళ్ళాను, ఎలా చూశాను మళ్ళీ చెప్తాను కొడుక. అయితే అలా అనుకున్న మీ నాన్న చార్మినార్ చూడాలనుకున్నాడు, గోల్కొండ చూడాలనుకున్నాడు, బేగంపేట విమానాశ్రయం హైదరాబాద్లో చూడాలనుకున్నాడు, హైదరాబాద్ని దర్శించాలనుకున్నాడు. ఆఫ్టర్ సమ్ ఇయర్స్ దర్శించాడు. ఆ పాకులాటేందో, ఎందుకు వెళ్ళాడో తర్వాత వీడియోలో చెప్తాను. తర్వాత రామారావుని చూడాలనుకునే ఆలోచన కూడా ఉండింది కదా, దానికని వెళ్ళాను కదా. వెళ్ళిన తర్వాత ఒక మీటింగ్లో నుంచి రామారావు వెళ్ళిపోవడం చూడకుండా అసంతృప్తిగా ఉండడం. తర్వాత నేను 5వ తరగతి మీ మామాయిలూరులో అయిన తర్వాత 6వ తరగతి చదువుకోవాలి. 6వ తరగతి చదవాలంటే మన ఊళ్ళో నుంచి చౌడగుంటకి రావాలన్నా 11 కిలోమీటర్లు, పచ్చికాపలం రావాలన్నా 16 కిలోమీటర్స్. సో 11 కిలోమీటర్లు, 16 కిలోమీటర్లు ఆ వయసులో, 11 సంవత్సరాల వయసులో నేను సైకిల్ దొక్కి రావాలంటే అయ్యే పని కాదు. సైకిల్ కూడా గతిలేదు, దాంట్లో రెండు మాటలేదు, సైకిల్ ఎక్కడిది. సో ఇంకా సైకిల్ మీ పెదనాన్నో పడ తీసేమన్నా, ఇంకా అంత చిన్న వయసులో సైకిల్ తీస్తారా? ఆ రోజుల్లో మామూలుగా ఒక వయసు వచ్చిన తర్వాత సైకిల్ తీసేది ఎక్కువ. నేను చెప్పేది సుమారు 40 సంవత్సరాలు, 40 సంవత్సరాల క్రితం, 40 సంవత్సరాల క్రితం మాట. సో అప్పుడు నేనేం చేయాలో అర్థం కాకుండా, అప్పుడు కూడా మీ పెదనాన్న వాళ్ళకి అంత ఏం తెలియదు అనుకుంటానో లేదా తెలిసే తెలియదు. నేను చదువుకోవాలంటే ఏం చేయాలనుకుని ఇంకా పచ్చికాపలంలోనే చదువుదామని చెప్పి హాస్టల్ చౌడగుంట కన్నా పచ్చికాపలం. సో పచ్చికాపలంకి వచ్చి హాస్టల్లో చదవాలి కదా. హాస్టల్లో చదవాలంటే మనం ఓసి రెడ్డి హాస్టల్ సీట్ రాదు. ఏం చేయాలా? ఎవరినో కొన్ని అబద్ధం చెప్పి ఏదో అడుక్కోను ఓ వనికాపు అని రాసుకున్నాం, పల్లిరెడ్డి అని రాసుకున్నాం. వనికాపు రెడ్డి అని రాసుకుంటే పల్లెరెడ్డిలో వనికాపు వనికాపు అని రాసుకున్నాం. వనికాపు అని రాసుకొని దాన్ని తీసుకొచ్చేసి హాస్టల్కి అప్లై చేశాను. ఫస్ట్ లిస్టు సీట్ రాలా, సెకండ్ లిస్టు సీట్ రాలా. ఒక మహానుభావుడిని అడుక్కున్నా అక్కడ, ఆయన చాలా పెద్ద మహానుభావులే, అది రెండో సంగతి. ఆయన అడుక్కుంటే మూడో లిస్టులో నీ పేరు వస్తుందిలే వెళ్ళు, థర్డ్ లిస్ట్ వస్తుంది అన్నారు. పోతే థర్డ్ లిస్ట్లో నా పేరు వచ్చింది. పచ్చికాపలం బీసీ హాస్టల్లో మీ నాన్న వరదారెడ్డి బీసీ హాస్టల్లో చదువుకున్నాడు. ఎలా చదువుకున్నాడు? నేను వన్య కాపుని రాసుకొని ఆ గవర్నమెంట్ తిండి తిని పచ్చికాపలం హాస్టల్లో జాయిన్ అయినానన్న. ఫస్ట్ జాయిన్ అయినప్పుడు ఆ స్కూల్లో ఫస్ట్ స్కూల్కి వెళ్ళినప్పుడు హెడ్ మాస్టర్ వారికి దండం పెట్టి కాళ్ళు మొక్కి ఆకు ఒక్క దానికన్నా ముందు మీ అవ్వకి, అవ్వ తాత ఇద్దరు పెట్టాను గుర్తులేదు కానీ అవ్వ అయితే మాత్రం బాగా గుర్తుంటుంది నాకు. పాద పూజ చేసుకుని బయలుదేరి వచ్చి ఇలా హాస్టల్లో సీట్ వచ్చిన తర్వాత అక్కడ జాయిన్ అయ్యి ఏదో పెట్టా బేడ వాళ్ళే ఇస్తారు అన్నీ తీసుకొని స్కూల్కి వెళ్ళి దక్షిణం పెట్టి కాలు మొక్కుని స్కూల్కి చేరాను. నేను బాగా చదవాలి తండ్రి, బ్రహ్మాండంగా ఎదగాలి తండ్రి, నేను వెళ్ళాలి, నా అన్నదమ్ముల పేరు తేవాలి, నా తల్లిదండ్రుల పేరు తేవాలి, నా అన్నదమ్ముల పేరు తేవాలి, నా ఊరికి పేరు తేవాలి, నేను గొప్పవాడు అవ్వాలి, అందరితో పాటు బాగుండాలి సరదాగా. ఇలాంటి పెద్ద ఆలోచనలతో నేను తొలిసారిగా పచ్చికాపలంలో, ఈరోజు నడికట్టనే సినిమా షూటింగ్ జరిగినటువంటి పచ్చికాపలంలో నేను స్కూలింగ్ స్టార్ట్ చేశాను కొడుక. సో ఇలా స్కూల్ ఎంటర్ అయింది. ఎక్కువ టైం చెప్పుకునేదానికన్నా ఈరోజు ఇంతటితో ముగిద్దాం. స్కూల్లో జాయిన్ అయినట్టుగా చెప్పాను. ఓకేనన్నా, బాయ్ బాయ్ ఫ్రెండ్స్.